నమస్కారం. justice yashwant varma high court న్యాయమూర్తి, delhi high court న్యాయమూర్తి ఇంట్లో పోయిన పది రోజుల క్రితం జరిగిన అగ్ని ప్రమాదంలో మరి పెద్ద ఎత్తున నోట్ల కట్టలు కాలిపోయి కనిపించడం, మంటలు ఆపుదామని పోయిన ఫైర్ సిబ్బందికి ఈ దృశ్యం కనపడడం, ఫోటోలు తీయడం, బయటకు రావడం ఇవన్నీ జరిగినాయి. ఒక న్యాయ వ్యవస్థ అవినీతి పంకిలాన్ని పెద్ద ఎత్తున బయటపెట్టిన పరిస్థితి అయింది. న్యాయ వ్యవస్థలో అవినీతి లేదని కాదు, కానీ బయటపడకపోతే దొరికితే దొర, దొరికితే దొంగ, దొరకకపోతే దొర అనే పరిస్థితి అయింది. న్యాయ వ్యవస్థకున్న ఇమ్యూనిటీ అంటే సమాజం ఇచ్చింది, రాజ్యాంగం ఇచ్చిన ఇమ్యూనిటీ వల్ల కూడా కొంతవరకు బాగా వాటి బయటకు వస్తలేమంటున్నారు. ఇప్పుడే యశ్వంత్ వర్మను నేరస్తునిగా నిర్ధారించలేము, కానీ ఆరోపణ వచ్చింది కనుక దాని మీద స్పందించాల్సిన అవసరం చాలా ఉన్నది. నాకేం సంబంధం లేదని ఆయన అంటున్నారు. కానీ ఇప్పటికే supreme court రెండు చర్యలు తీసుకున్నది. ఒక చర్య వివాదాస్పదమవుతుంది, ఇంకో చర్య సమర్థించబడుతుంది. supreme court ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా వెంటనే ఈ విషయం మీద స్పందించి సుమోటోగా మరి ముగ్గురు న్యాయమూర్తులు, ముగ్గురు ప్రధాన న్యాయమూర్తులు, మూడు వేరువేరు హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులను ఇప్పటికే ఒక కమిటీ వేశారు. అంతకంటే ముందు ఆయన delhi high court నుంచి జస్టిస్ యశ్వంత్ వర్మను ఆరోపణ రాగానే, ఆ పత్రికల్లో వార్తలు ఇవన్నీ రాగానే పెద్ద ఎత్తున స్పందించారు. మొదట్లో ఆ నోట్ల కట్టల విషయం అన్ని ప్రస్తావించకుండా ఆరోపణ వచ్చింది కనుక ఆయనను allahabad high court కు బదిలీ చేశారు. ఇప్పుడు allahabad high court బార్ అసోసియేషన్ వెంటనే స్పందించి, మా దగ్గరికి ఓ చెత్తను చెత్త డబ్బాలు వేయాల్సిన వాళ్ళు మా దగ్గరికి ఎట్లేస్తారు, మేమన్నా చెత్త కుండి మేమేమన్నా అని చాలా తీవ్ర వ్యాఖ్యానం చేసింది. చెత్త కుండియా allahabad high court అని చెప్పి దాని మీద స్పందించిన స్పందించకుండానే మళ్ళీ బదిలీ అమలవుతున్న క్రమంలో చూసుకుంటే వెంటనే సంజీవ్ ఖన్నా చేసిన పని ఏంటంటే, ఈ పోలీసులు ఫైర్ సిబ్బంది బయటపెట్టిన వీడియోలు బయటపెడుతూ ఒక మధ్యంతర నివేదిక అనొద్దు కానీ ఒక కమిటీ వేసుకుంటూ మధ్యంతరంగా వీటన్నిటిని కూడా తాను వెబ్సైట్లో పెట్టడం వల్ల పెద్ద ఎత్తున ప్రజల్లోకి మాత్రం సమాచారాన్ని విస్తృతి అయితే కల్పించారు. కానీ ఇప్పటికీ వర్మగా justice yashwant varma మీద ఆరోపణ ఏంటంటే, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని చెప్పడం లేదని, స్టోర్ రూమ్లో ఉంటే ఆయన స్టోర్ రూమ్లోకి డబ్బులు ఎవరో పెట్టిపోతారా, నాకు సంబంధం లేదు, నా ప్రధాన ఇంటికి దానికి మధ్యన గోడ ఒకటి ఉంది అని ఎంత చెప్పినా కూడా తన ఇంట్లో వచ్చి ఇంకోరు డబ్బులు పెట్టిపోతారనేది అబద్ధం అవుతుంది. కనుక ఆ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయనేది ఖచ్చితంగా yashwant varma జవాబు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కొంతవరకు చేస్తున్న సందర్భం చూసుకుంటే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, delhi high court ప్రధాన న్యాయమూర్తి డీకే ఉపాధ్యాయ కూడా ఇప్పటికీ justice yashwant varma కే మన విధులను అంత సస్పెండ్ చేస్తూ ఆయన ఏ కేసు విచారించడానికి వీల్లేదు ఢిల్లీ హైకోర్టులో, బదిలీ అమలు కాకముందు ఇంకా ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగానే ఉన్నారు కదా వాడు, కనుక ఎట్లాంటి కేసు మనకు విచారించడానికి అవకాశం లేదని ఆయన ముందు బెంచి ముందున్న కేసులన్నింటినీ కూడా మరొక ముగ్గురు జడ్జీలకు బదిలీ బదలాయించడం జరిగింది. అదొక మంచి పని అంటున్నారు. ఈలో పార్లమెంట్లో చాలా పెద్ద ఎత్తున దుమారం రేగుతున్నది. ఈ దుమారంలో చూసుకుంటే మనకు పెద్ద ఎత్తున పార్లమెంటు దుమారాన్ని మనం పరిగణన తీసుకుంటే జస్ట్ మన రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎవరైతే మన ధన్కర్ ఉన్నారో వారు మన రాజ్యసభ చైర్మన్ డిప్యూటీగా చైర్మన్ ధన్కర్ ఉన్నారో ఉపరాష్ట్రపతి ఆయన, అట్లా ఆయన ఒక మంచి నిర్ణయం తీసుకొని ప్రతిపక్షాలు గొడవ పడుతున్నాయి కదా, మరి దీని మీద ఆ కమిటీ రిపోర్ట్ వచ్చేదాకా ఆగుదాం, ఇప్పుడే తొందరపడేందుకు అని చెప్పి ఇప్పటికే మనకు అటు బీజేపీ సభాపక్ష నాయకుడు రాజ్యసభలో జేపీ నడ్డా, ఇటు పక్కన మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు, దాంతోపాటు మరి ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు కూడా, ఇద్దరిని ఈ రెండు పార్టీల అధ్యక్షులు వాళ్ళే, రెండు పార్టీలకు రాజ్యసభలో ప్రధాన సభానాయకులు వాళ్ళే కనుక అటు ఇద్దరిని కూడా జేపీ నడ్డాను మల్లికార్జున ఖర్గేని పిలిచి మరి దీనిలో ఇప్పుడు స్పందించొద్దు, మరి ఏది చూద్దామన్నారు. ముఖ్యంగా సంజీవ్ ఖన్నా ఏదైతే supreme court ప్రధాన న్యాయమూర్తి చర్యలను సమర్థించుకుంటూ ఇప్పటికైతే ఓ పని చేస్తున్నారన్నారు. కానీ ప్రజల్లో ఒక చాలా అనుమానాలు ఉన్నాయి ఈ విషయంలో. అంటే justice yashwant varma ఒక్కడే అవినీతి పరుడా, మరి ఇవన్నీ చాలా జరుగుతున్నాయి ఇట్లా అని. అట్లాగే దీని పేరు మీద కొలీజియంను మళ్ళీ తీసేసి మనకు ఈ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిటీని రుద్దే అవకాశం ఉంటుంది, దీన్ని ఆసరా చేసుకోనని ప్రతిపక్షాలు లేకుంటే కొంచెం మేధావులు, బీజేపీ వ్యతిరేకంగా ఉన్న మేధావులు బాగా ఆరోపిస్తున్నారు. నేను ఇది స్పష్టంగా చెప్తున్నాను, అసలు ఈ కొలీజియం వ్యవస్థనే తప్పుగా ఉన్నది. మొదటి నుంచి కూడా నేను ఈ జ్యుడిషియరీ మన అపాయింట్మెంట్ కమిషనే కరెక్ట్. ఎందుకంటే ఈ కొలీజియం వ్యవస్థలో తమ కాళ్లకు తామే మొక్కుకొని మనకు దీర్ఘాయుష్మాన్ భవ అనుకునే పద్ధతి కాదు. ఏ జడ్జి ఏ వ్యవస్థలో కూడా తమను తామే నియమించుకునే వ్యవస్థ ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ లేదు, మన దగ్గర తప్ప. కనుక వాళ్ళు కొలీజియం సిఫార్సు చేయడము, రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. ఆ కొలీజియం సిఫార్సే తప్పుగా అంటున్నాడు. అంటే ఒక్క వర్మ గారు ఈ అవినీతి చేసిండని కాదు, కానీ కొలీజియం సిఫార్సు ఏముంటుందంటే వాళ్ళల్లో వాళ్ళే ప్రమోషన్లు కానీ వాళ్ళ సీనియారిటీలు దీన్ని బట్టి పోతుంది. అంటే ఎక్కడా కూడా ప్రతిభకు అవకాశం లేదు. ఒక్కసారి జడ్జి అయిందంటే వాళ్ళు ఆటోమేటిక్గా ఆటో పదోన్నతి పొందడము, లేకపోతే ఒకసారి జడ్జి అయిందంటే కింది స్థాయి నుంచి సర్వీస్లో వచ్చేలా అట్లాగా వస్తున్నారు సీనియారిటీ ప్రకారం. కొంత సరే గాడ్ ఫాదర్ లేకుండా ఎవరు వస్తలేరు, కేంద్ర ప్రభుత్వం పాత్ర లేకుండా ఇప్పుడైనా అప్పుడైనా వస్తలేరు. కానీ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అనేది చాలా విలువైన సూచన. దాన్ని supreme court ఏ కొట్టేసింది ప్రభుత్వం చేసిన సూచనకు. నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ హయాం నుంచి కూడా ఈ ప్రతిపాదన ఉంది, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒప్పుకుంది. ప్రతిభను ఆధారంగా చేసుకుని చేయాలంటే జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను ఎట్లా సెలెక్ట్ చేస్తారో జడ్జీల నుంచి కూడా, మనం కింది స్థాయి జడ్జి నుంచి కానీ లేకపోతే వకీళ్ళ నుంచి, లాయర్ల నుంచి కూడా, సీనియర్ లాయర్ల నుంచి హైకోర్టు న్యాయమూర్తులుగా అట్లాగే supreme court న్యాయమూర్తులుగా అపాయింట్ చేసేటప్పుడు జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అని పెట్టి పారదర్శకంగా నియామకం చేస్తే బాగుండేది. జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం చేయదు, వాళ్ళ చేతిలోకి తీసుకుంటారు, దుష్ప్రచారం కూడా చేస్తున్నారు. ప్రభుత్వంలో ఇవాళ బీజేపీ ఉండొచ్చు, రేపు కాంగ్రెస్ రావచ్చు, కానీ జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ అనేది మంచి పరిష్కారం. లోక్సత్తా మొదటి నుంచి అంటుంది కదే, దానికి సంబంధించిన అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి. అంటే దానిలో స్పష్టంగా చెప్పాల్సింది ఏంటంటే జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ ద్వారా వాళ్ళ ప్రతిభకు అవకాశం ఇచ్చి ఎవరైతే ప్రతిభ ఉంటుందో వారు ఎంపికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ప్రతి చిన్న పోస్టుకేమో supreme court అన్ని తీర్పులు ఇచ్చుకుంటూ మీరు పరీక్షలు పెట్టారా, పారదర్శకంగా జరిగిందా, పరీక్షల్లో అవకతవకలు జరిగినా ఇన్ని మాట్లాడుతుంటారు. కానీ తమ నియామకానికి వచ్చేవరకల్లా జ్యుడిషియరీ అపాయింట్మెంట్ కమిషన్ చేయాలని చెప్పి పార్లమెంట్ సాక్షిగా పార్లమెంట్ చట్టం చేస్తే ఆ చట్టాన్ని కొట్టేస్తూ తీర్పు చెప్పింది చూసిండ్రా, అది ఒక రకంగా చెప్తే ఆత్మహత్య సదృశ్యమైంది ఇట్లాంటి జడ్జీలు రావడానికి, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏమైంది, జడ్జీల ఇమ్యూనిటీని కాపాడే ఆ చట్టం ఏదైతుందో దాన్ని తొలగిస్తే బాగుంటుంది అన్న పిటిషన్ కూడా supreme court మీద పడ్డ ముందు పడ్డది. ఇప్పుడు అంటే supreme court జడ్జీల మీద గతంలో రామస్వామి గారి మీద వచ్చింది ఆరోపణలు, బాలకృష్ణ గారు జడ్జి supreme court జస్టిస్ బాలకృష్ణ గారి మీద వచ్చింది. రామస్వామి మీద వచ్చినప్పుడు పెద్ద మనసుతో మనకు పార్లమెంటు దాన్ని కొంచెం ఆ వివాదం ముదరకుండా చూసి దీన్ని ఇప్పుడు ముగిద్దాం, వాళ్ళు రాజీనామా చేశారు కదా పోనీ అన్నారు. అంటే లేకపోతే ఒక జడ్జి ఇంపీచ్మెంట్ అనేది మనకు న్యాయ వ్యవస్థలో పోలీస్ కేసులు పెట్టడం ఇట్లాంటివి లేవు. కనుక జడ్జి ఇంపీచ్మెంట్కు పార్లమెంటు టూ థర్డ్ మెజార్టీతో ఆమోదించాలి. ఆ చట్టంలో పకడ్బందీ వ్యవహారం అంటే మెడ మీద కత్తి పెట్టి మీరు తీర్పు చెప్తారా అని ఒక ఒక పార్టీ కానీ లేకపోతే ప్రభుత్వం కానీ బెదిరించకుండా అట్లాంటి ఇమ్యూనిటీ పెట్టారు. ఈ అపాయింట్మెంట్ విషయంలో చాలా తేడాలు ఉన్నాయి. కానీ అపాయింట్మెంట్ జరిగిన విషయంలో జరిగిన తర్వాత వాళ్ళు అవకతవకలు పాల్పడితే శిక్షించే అధికారం పార్లమెంట్కే ఉన్నది. అది కూడా పార్లమెంట్లో కూడా టూ థర్డ్ మెజార్టీ పార్లమెంట్ సభ్యులు ఒప్పుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి కనుకనే వాళ్ళకున్న ఇమ్యూనిటీ ఆధారంగా చేసుకొని చాలామంది జడ్జీలు మరి అవినీతి పాల్పడుతున్నారని అర్థమవుతుంది. ఇప్పటికే న్యాయ వ్యవస్థ మీద ఒక నీరు నీళ్ళు కమ్ముకుంటున్నాయి. న్యాయ వ్యవస్థ ఇప్పటికే జాప్యము, అవినీతి రెండు కూరుకుపోయి అంటున్నారు. ఇది ఒక మంచి పెద్ద ఇష్యూ. దీన్ని ఆసరా చేసుకొని సరైన విధంగా రేపు పార్లమెంట్ కానీ supreme court కానీ స్పందించాలని అందరూ కోరుకుంటున్నారు. నమస్కారం.